డైరెక్టర్ jayaram హత్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. రాకేష్ రెడ్డి jayaram కు ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వలేదని తేలింది. jayaram హత్య తరువాత తాను అప్పు ఇచ్చినట్లు రాకేష్ సాక్ష్యాలు సృష్టించాడు. jayaram హత్యకు రౌడీ షీటర్ నగేష్ సాయం తీసుకున్నాడు. jayaram ను బెదిరించి పది ఖాళీ బాండ్ పేపర్లపై సంతకం తీసుకున్నట్లు సమాచారం. jayaram ఆస్తిని కొట్టేయడానికి ప్లాన్ చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. రౌడీ షీటర్ నగేష్ తో పాటు చింతలకు చెందిన మరో ముగ్గురు రాకేష్ కు సహకరించినట్లు తెలుస్తోంది. నగేష్ తో కలిసి రాకేష్ పలు సెటిల్మెంట్లు కూడా చేశాడని సమాచారం. jayaram హత్య కేసులో నగేష్ అనే రౌడీ షీటర్ కీలక పాత్ర పోషించినట్లు పోలీసులు తేల్చారు. రాకేష్ రెడ్డి ఇంట్లో నగేష్ jayaram బెదిరించినట్లు తెలుస్తోంది. jayaram హత్యకు ఏడుగురు సహకరించినట్లు సమాచారం. నగేష్ తో పాటు ఆరుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల ఫోన్ లైన్ లో అందిస్తారు. రమేష్, ఈ కొత్తగా వినిపిస్తున్న నగేష్ ఎవరు?
కేసులో పోలీసులు విచారణ కొనసాగుతుంది. అయితే రాకేష్ రెడ్డికి, ప్రధాన నిందితుడైన రాకేష్ రెడ్డికి ఎవరు సహకరించారన్న దానిపైన పోలీసులు ముమ్మరంగా విచారణ చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఇప్పటికీ అధికారులు గుర్తించిన దాన్ని బట్టి చూస్తే రాకేష్ రెడ్డికి మొత్తంగా ఏడుగురు పూర్తి స్థాయిలో సహకారం అందించినట్టుగా పోలీసులు చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే jayaram హత్యకు ముందు తర్వాత ఈ ఏడుగురే ప్రధానంగా పూర్తి స్థాయిలో కూడా సహకారం అందించారని చెప్పి పోలీసులు అంటున్నారు. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఈ ఇంటి నుంచి అయితే రాకేష్ రెడ్డి ఈ ఇంట్లో నుంచే పూర్తి స్థాయిలో తతంగా నడిపించారు, ఈ ఇంటి నుంచే పూర్తి స్థాయిలో కూడా అతను వ్యవహారం నడిపించారని చెప్పి పోలీసులు ఇప్పుడే గుర్తించి ఈ ఇంటిని కూడా అధికారులు సీజ్ చేయడం జరిగింది. అయితే సీజ్ చేసిన ఇంట్లోనే రాకేష్ రెడ్డి ఏదైతే jayaramని హనీ ట్రాప్ చేసి వీణా అనే అమ్మాయి పేరుతోటి హనీ ట్రాప్ చేసి రాకేష్ రెడ్డి jayaramని ఈ ఇంటికి రప్పించాడు. ఇక్కడికి రప్పించడానికి మొత్తం ఇక్కడికి రప్పించిన తర్వాత అతన్ని jayaram jayaram పైన దాడి చేయడంతో jayaram చనిపోయినట్లుగా పేర్కోవడం జరిగింది. అయితే ఈ ఇంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఈ ఇంటి నుంచే పూర్తి వ్యవహారం నడిచింది కాబట్టి ఈ ఇంటికి సంబంధించిన ఇప్పుడే అధికారులు సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే jayaram హత్యకు ముందు తర్వాత మొత్తం ఏడుగురు సహకరించారు. ఆ ఏడుగురు సహకరించిన వాళ్ళు చింతలకు చెందిన ముగ్గురు వ్యక్తులు, హైదరాబాద్ సిటీకి చెందిన ఒక రౌడీ షీట్తో పాటుగా ఒకరిద్దరు జూనియర్ ఆర్టిస్టులు, ఇద్దరు డ్రైవర్లు కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే రౌడీ షీటర్ ఏ నగేష్ని ఇక్కడికి ఈ ఇంటికి పిలిపించి jayaramని భయపెట్టించడం జరిగింది. jayaramని భయపెట్టించి కొన్ని బాండ్ పేపర్ మీద ఏదైతే ప్రధానంగా చూసినట్లయితే కొన్ని వైట్ బాండ్ పేపర్ల మీద jayaram తోటి సంతకాలు పెట్టించుకున్నాడు. ఈ రాకేష్ తర్వాత ఈ నగేష్ ఈ ఇద్దరు కలిసి jayaram చేత బలవంత బలవంతంగా ఒక పది బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. అయితే పది బండి బాండ్ పేపర్ల మీద ఎందుకు సంతకాలు పెట్టించుకున్నానని అడిగినప్పుడు తనకు రావాల్సిన డబ్బులకు సంబంధించి తాను ఆ నాలుగు నుంచి పది కోట్లు కావచ్చు, వంద కోట్లు నేను రాసుకుంటా అని చెప్పి అటు రాకేష్ రెడ్డి ఆ jayaramకు చెప్పడం జరిగింది. అయితే jayaram దీన్ని పూర్తిగా అంగీకరి అంగీకరించ అంగీకరించలేదు. అంగీకరించకపోతే ఏదైతే రౌడీ షీటర్ నగేష్ తోటి jayaramని బెదిరించాడు. ఆ బెదిరింపులకు భయపడిపోయిన అయితే jayaram పూర్తిగా పది బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి అటు రాకేష్కు అప్పచెప్పాడు. అయితే మరోవైపు చూసినట్లయితే డబ్బులకు సంబంధించి చూసినట్లయితే పెద్ద మొత్తంలో డబ్బుల లావాదేవీలు తనకు ఏదైతే jayaram ఇవ్వాల్సి ఉంటుంది ఇచ్చే ఇచ్చేది ఉన్నాయని చెప్పి ఆ బాండ్ పేపర్లు రాయించుకుంటున్నట్టు అధికారులు ఇప్పటికీ తేటతెల్లని కావడం జరిగింది. ఇప్పటికీ అధికారులు ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఏడుగురిని కూడా ప్రస్తుతానికి అధికారులు విచారిస్తున్నారు. దీంట్లో రౌడీ షీటర్ నగేష్ ఉన్నాడు, దాంతోపాటుగా చింతలు చెందిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. మరోవైపు ఇద్దరు డ్రైవర్లు కూడా ఉండడం జరిగింది. ఇంకొకరు ఏదైతే ఒక జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఉన్నట్లుగా ప్రస్తుతానికి పోలీసులు అంటున్నారు. అయితే నగేష్ పాత్ర ఎంతవరకు ఉంది, నగేష్ ఎంతవరకు jayaram బెదిరించాడు, నగేష్ రాకేష్ మధ్య ఉన్న పరిచయం ఏంటి, వీటన్నిటి మీద ప్రస్తుతానికి అధికారులు ఆరా తీస్తున్నారు. మరోవైపు చూసినట్లయితే నగేష్ ఈ బాండ్ పేపర్ల మీద jayaram చేత బలవంతంగా సంతకాలు పెట్టించడం జరిగింది. ఎన్ని బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టించాడు, ఇప్పటివరకు అధికారులు స్వాధీనం చేసుకుంది ఒక ఏడు బాండ్ పేపర్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ బాండ్ పేపర్ల మీద ఇప్పటివరకు ఏమైనా రాయించుకున్నారా లేక ఆస్తులకు సంబంధించిన ఏమైనా రాయించుకున్నారా అన్న కోణంలో ప్రస్తుతానికి విచారణ చేస్తున్నారు. అయితే నగేష్ రాకేష్ రెడ్డి పరిచయం పాత్ర, jayaram హత్యలో రా నగేష్ పాత్ర ఎంతవరకు ఉన్నది, తర్వాత చింతలు చెందిన ముగ్గురు వ్యక్తుల పాత్ర ఎంతవరకు ఉంది, వీటన్నిటిని సమగ్రంగా అధికారులు విచారణ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాకేష్ రోషన్తో రమేష్ వేట్ల, NTV.
ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఈ కేసులో కొత్త కొత్త విషయాలు ఎన్నో వెలుగు చూస్తూ ఉన్నాయి. కానీ అర్థం కాని విషయం ఏంటంటే హత్య జరగడానికి ముందు jayaram తాను ఒక వ్యక్తికి నాలుగు కోట్ల రూపాయలు అప్పున్నట్లుగా అప్పు తీర్చడం కోసం ఎవరెవరికో ఫోన్లు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు తెలంగాణ పోలీసుల దర్యాప్తులో అసలు ఒక్క రూపాయి కూడా jayaram కు రాకేష్ రెడ్డి అప్పు ఇవ్వనే లేదు అని చెప్తూ ఉన్నారు. మరి ఆయన ఫోన్ కాల్స్ కూడా అబద్ధమే అనుకోవచ్చా?
jayaram హత్యకు సంబంధించి కస్టడీలో రాకేష్ రెడ్డి అనేకమైనటువంటి విషయాలు వెల్లడిస్తున్నటువంటి అంశం. అయితే ఒకవైపు రాకేష్ రెడ్డిని విచారిస్తూనే రాకేష్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులను వేరే ప్రాంతంలో మరొక టీం విచారిస్తోంది. మరి రాకేష్ రెడ్డికి రాకేష్ రెడ్డి మిత్రులకు సంబంధించినటువంటి అంశాలు పొంతన లేకుండా ఉన్నాయి. ఇతడేమో నాలుగున్నర కోట్లు జయరాంకి ఇచ్చానని చెప్తుంటే అసలు రాకేష్ రెడ్డి డబ్బు ఇవ్వలేదు, ఒక ఫోర్జరీ పేపర్ను సృష్టించడం ద్వారా ఇంత డబ్బు ఇచ్చాడనేటువంటిది సృష్టించి అతన్ని బెదిరించి డబ్బు వసూలు చేసుకోవాలన్నదే రాకేష్ వ్యూహం. అందుకే కొంతమందిని రియల్ వ్యాప రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి రాకేష్ రెడ్డి తన మిత్రులతో, అదే వ్యాపారం చేస్తున్నటువంటి తన మిత్రులతో కలిసి తన్ని బెదిరించాలి, కోట్ల రూపాయలను అతని నుంచి తీసుకోవాలన్నది రాకేష్ వ్యూహంగా కనపడుతుంది. ప్రస్తుతం నేను రాకేష్ ఇంటి దగ్గర ఉన్నాను. jayaram హత్య సీన్ రీకన్స్ట్రక్షన్ కొనసాగుతోంది. గత నెల ముప్పైవ తేదీన రాకేష్ రెడ్డి జయరాంను ఒక పథకం ప్రకారం అమ్మాయి ద్వారా ట్రాప్ చేసి వాట్సాప్లో అతన్ని ఒక అమ్మాయిగా పిలుస్తున్నట్టుగా ట్రాప్ చేసి ఈ ఇంటికే పిలిపించాడు రాకేష్ రెడ్డి. ఇదే ఇంట్లో ముప్పైవ తేదీ రాత్రంతా కూడా అతన్ని ఇక్కడే ఉంచి ముప్పై ఒకటవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పిడిగుద్దులు గుద్దడంతో jayaram ఇదే ఇంట్లో చనిపోయాడు. ఆ తర్వాత ఆ మృతదేహాన్ని తీసుకుని హైదరాబాద్లో మూడు నాలుగు గంటల పాటు అతడు ఆ కారులోనే సంచరించినటువంటి అంశం. మరి దీనికి సంబంధించి ఒక్క రూపాయి ఇవ్ ఇవ్వలేదు, కానీ గతంలో ఇచ్చాడు, కొన్ని డబ్బులు ఇచ్చినవి మళ్ళీ తీసుకున్నాడు. కానీ ఏదైతే పిలిపించినటువంటి అంశానికి సంబంధించి ఉందో అది మాత్రం అతను డబ్బు ఇవ్వలేదు అన్నదే ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పుడే డీసీపీ శ్రీనివాస్, ఏసీపీ శ్రీనివాసరావు వాళ్ళిద్దరు కూడా లోపలికి మొదలు వెళ్లారు. ఆ తర్వాత అదుపులోకి తీసుకున్న కస్టడీలో విచారిస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు నిందితులు రాకేష్ రెడ్డి, శ్రీనివాసులను కూడా మరో ప్రత్యేక వాహనంలో లోపలికి తీసుకుపోయారు. పదిహేను నిమిషాల క్రితం వాళ్ళని తీసుకుపోయి జయరామును పిలిపించినప్పటి నుంచి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, scene scene to scene reconstruction జరపాల్సి ఉంటుంది కాబట్టి ఆ కోణంలోనే ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. ఇదే చాలా కీలకమైనటువంటి అంశం. రేపు కోర్టులో ఆ దీనికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా చూపాల్సి ఉంటుంది. కాబట్టి ఈ scene scene to scene reconstruction చేస్తేనే వాళ్ళు చెప్పినటువంటి అంశాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలు అన్నీ బేరీజు వేసుకోవాలంటే వాళ్లతోనే ఆ సమయంలో ఏమేం చేశారు, జయరాంను ఎక్కడ కూర్చోబెట్టారు, ఎక్కడ బంధించారు, ఎవరెవరు ఎక్కడ నిలబడ్డారు అనేటువంటి అంశానికి సంబంధించి రాకేష్ ను స్వయంగా అడిగి తెలుసుకున్న తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి లోపల ఉంది.
అతనికి రాకేష్ రెడ్డికి వాచ్మెన్ శ్రీ శ్రీనివాస్ కూడా సహకారం అందించాడు కాబట్టి అతని నుంచి కూడా కొన్ని ఆధారాలు సేకరించేటువంటి పని లోపల జరుగుతోంది. కాబట్టి ప్రస్తుతం scene re scene to scene reconstruction జరుగుతోంది. ఆ తర్వాత మరి కారులో మృతదేహాన్ని ఎక్కడి వరకు తీసుకువచ్చారు, కారులో ఎక్కడ వాళ్ళు దాంట్లోకి డంప్ చేశారు ఆ డెడ్ బాడీని, ఆ తర్వాత ఇక్కడి నుంచి ఎక్కడెక్కడ తీసుకువెళ్లారనేది కూడా అది కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ జరుపుతారు. ఆ తర్వాత మరి నల్లకుంట పోలీస్ స్టేషన్ లో దాదాపు నలభై నిమిషాల పాటు పార్కింగ్ ఏరియాలో jayaram డెడ్ బాడీతో ఉన్నటువంటి కారును వాళ్ళు ఉంచారు అనేటువంటిది తెలుస్తోంది. కాబట్టి మరి అక్కడికి కూడా తీసుకువెళ్లేటువంటి అవకాశం ప్రస్తుతం రాకేష్ రెడ్డిని, శ్రీనివాస్ను అక్కడికి తీసుకువెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. వందల కోట్ల రూపాయల ఆస్తిపరుడైన జయరామును ఏదో రకంగా బెదిరించడం ద్వారా కొంతైనా డబ్బులు చేజిక్కించుకోవాలన్న వ్యూహంతోనే ఈ పథకం రూపొందించినట్టు తెలుస్తోంది. కాబట్టి అతడు ఒక్క రూపాయి ఇవ్వకుండానే కోట్ల రూపాయలు, నాలుగున్నర కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఒక నకిలీ పత్రాలు సృష్టించి ఈ విధంగా వ్యవహరించాడు అనేటువంటిదే ప్రధానమైనటువంటి అంశం. మరి ప్రస్తుతం మనం చూస్తున్నాం రాకేష్ రెడ్డి నివాసం ఎంత విలాసవంతంగా ఉందో. మరి లక్షల రూపాయల నెలసరి అద్దె చెల్లిస్తూ ఇంత విలాసవంతమైనటువంటి జీవితాన్ని అతడు గడుపుతున్నాడు. దానికి మరి డబ్బుల కొరత కొంత ఉండడం, అతడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఈ మధ్య కాలంలోనే కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి భూములకు సంబంధించి కానీ ప్లాట్లకు సంబంధించిన కానీ అగ్రిమెంట్లు చేసుకున్నాడు. మరి ఆ రిజిస్ట్రేషన్ సమయం దగ్గరికి పడుతుండటంతో దాని విషయంలో కూడా డబ్బు అవసరమై ఉండి ఉండడం వల్లనే అతడు ఈ రకమైనటువంటి ప్లాన్ చేసి ఉంటాడన్నదే తెలుస్తున్నటువంటి అంశం. మరి దీనికి ఇద్దరు పోలీస్ అధికారులు సహకరించడం అన్నది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. ఆ హత్య జరిగిన తర్వాత నల్లకుంట సిఐ శ్రీనివాస్ కు అలాగే ఇబ్రాహీంపట్నం ఏసీపీ మల్లారెడ్డికి ఫోన్లు చేసి దీన్ని ఈ కేసును తప్పుదోవ పట్టించాలనేటువంటి వ్యూహ రచనలో వారు భాగస్వామ్యులు అయ్యారా లేదా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే నల్లకుంట పోలీస్ స్టేషన్ దగ్గర డెడ్ బాడీతో ఉన్నటువంటి ఒక కార్ పార్క్ చేసిన దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ అయితే పరిశీలించారు. కానీ హత్య జరిగిన విషయానికి సంబంధించి శ్రీనివాస్ తో ఒకవేళ షేర్ గనక చేసి ఉంటే పదమూడు సార్లు మాట్లాడాడు కాబట్టి ఏ ఏ అంశాలతో శ్రీనివాస్ తో రాకేష్ రెడ్డి మాట్లాడాడు అన్నది ఒకటి తేలాల్సి ఉంది. అలాగే ఇరవై తొమ్మిది సార్లు ఇబ్రాహీంపట్నం ఏసీపీ మల్లారెడ్డితో మాట్లాడాడు కాబట్టి దానికి సంబంధించి ఏ అంశాలు మాట్లాడాడు అనేది అదొకటి తేలాల్సినటువంటి అంశం ఉంది. మరి ఇంకెవరితో ఒక ఇద్దరు పోలీస్ అధికారులే కాకుండా ఇంకెవరితో ఇతడు ఏమైనా షేర్ చేశాడా, ఈ కేసు నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశాడా అనేటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. ఇవాళ రేపు రెండు రోజుల పాటు విచారణ జరుగుతుంది. అలాగే ఇంకా కొంతమందిని విచారించాల్సి ఉంది. ఇప్పటికే ముప్పై నుంచి ముప్పై ఐదు మందిని విచారించారు. మరి ఇవాళ శిఖా చౌదరి, jayaram మేనకోడలు శిఖా చౌదరిని కూడా పోలీస్ స్టేషన్ కు పిలిపించి విచారించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసుల నుంచి ఇక్కడికి బదిలీ అయిన తర్వాత హైదరాబాద్ పోలీసులు దీన్ని పకడ్బందీగా విచారణ కొనసాగిస్తున్నటువంటి అంశం. మరి ఈ రెండు రోజుల తర్వాత ఆ రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు కస్టడీ రిపోర్ట్లో కోర్టుకు సమర్పించేటువంటి కస్టడీ రిపోర్ట్లో ఏ ఏ అంశాలు ప్రస్తావిస్తారనేది మనం చూడాల్సి ఉంది. Over to studio.
Right, thank you Sharma.